హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు బిగ్ బాస్ షో గురించి మాట్లాడుకుందాం. ఈ బిగ్ బాస్ షోకు బదులు మనం ఒక ఇంకో పేరు పెడదాం, పనికి మాలిన షో, దిక్కుమాలిన షో. అసలు సభ్య సమాజానికి ఎలాంటి యూజ్ఫుల్ కానటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి ఈ కొంపలో పడేస్తాడు. బిగ్ బాస్ షో అనే బిగ్ బాస్ అనేటటువంటి ఒక కొంపలో, హౌస్లో పడేస్తాడు. హౌస్ అంటారు ఇంకా దీన్ని. ఈ షో వల్ల ఎవ్వడికి కూడా యూజ్ లేదు, ఎలాంటి యూజ్ఫుల్ లేనటువంటి షో ఇది. దీన్ని కొంతమంది యువత ఫాలో అవుతారు, చూస్తూ ఉంటారు. ఈ బిగ్ బాస్ షోను అసలు వ్యూవర్స్ చూడొద్దు, దీన్ని బ్యాన్ చేయాలి. ఎందుకంటే ఎలాంటి యూజ్ఫుల్ లేనటువంటి షో ఇది. ఏదో ఒక లొల్లి పెట్టుకున్నటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి ఈ కొంపలో పడేస్తాడు, ఆయన కుంపటి పెడతాడు. అయితే ఈ పచ్చళ్ళు అమ్ముకునేటటువంటి ఆ పిల్ల కానీ, ఈ దువ్వాడ శ్రీనివాస్ ఫ్యామిలీలో చిచ్చు పెట్టినటువంటి ఈవిడ కానీ, ఇంకా చాలామంది ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళను ఈ షోలో పెట్టి వాళ్ళకు ఏదో గేమ్స్ ఆడిపించి పనికి మాలినటువంటి పనులన్నీ చేయిస్తాడు. అలాంటి దాన్ని మనం ఫాలో అయ్యి వాడికి వ్యూవర్షిప్ ఇచ్చి, టీఆర్పీ ఇచ్చి, వాడికి డబ్బులు కూడబెట్టుకోవడానికి మద్దతు పలుకుతున్నాం తప్ప దీనివల్ల మనకు దీనివల్ల మనలాంటి వాళ్ళకు ఎలాంటి యూజ్ఫుల్ లేదు. అసలు గత సంవత్సరంలో ఒక రైతు అనేటటువంటి వాడిని తీసుకొచ్చిండు. రోడ్ల మీద షో చేసేటటువంటి వ్యక్తిని తీసుకొచ్చి, నేను రైతును అని చెప్పేసి షో చేసిన వ్యక్తిని తీసుకొచ్చి బిగ్ బాస్లో పెట్టిండు. ఆడు సింపతితో నేను రైతును, నేను రైతు బిడ్డను అనేటువంటి కాన్సెప్ట్తో ప్రైజ్ మనీ కొట్టేసిండు, బిగ్ బాస్ షో విన్నర్ అయ్యిండు. మరి ఈ బిగ్ బాస్ షోలో రైతు రైతు అని చెప్పేసి పనికి మాలిన దిక్కుమాలినటువంటి రైతుని తీసుకొచ్చిండు, షో చేసినటువంటి వ్యక్తిని. మీరు జెన్యున్గా తీసుకురావాలనుకుంటే ఎవరైతే చేనులలో వర్క్ చేస్తారో, వ్యవసాయం చేస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి అలాంటి వ్యక్తుల్ని, ఓల్డ్ ఏజ్ అయినటువంటి వ్యక్తుల్ని తీసుకొస్తే రైతు అని చెప్పచ్చు. రోడ్ల మీద షో చేసినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి రైతు అని చెప్పి గత సంవత్సరం బిగ్ బాస్ షోలో గత సంవత్సరం వారిని విన్నర్గా చేసారు. మరి ఈ సంవత్సరం అన్ని లొల్లిలు పెట్టుకున్నటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి ఈ కొంపలో నూకిండనమాట. ఈ అసలు ఈ నిర్వహించేవాడికి బుద్ధి ఉండాలి ఫస్ట్. అలాగే దీనికి షోను ముందుండి నడిపిస్తున్న వయసు మీరినా కానీ బుద్ధి తక్కువవుతున్నట్టుంది నాగార్జున గారికి. ఆయన కన్నా కొంచెం బుద్ధి ఉండాలి. ఇలాంటి వ్యా ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి అసలు ప్రజలకు చూసే వాళ్ళకు ఎలాంటి మెసేజ్ ఇస్తాడో మాకైతే అర్థం కావట్లేదు. ఇలాంటి షోలు చూడొద్దని నా అభిప్రాయం. చూసే కొద్దీ వాడు లేనిపోని ట్విస్టులు పెట్టుకుంటూ మనకి ఇంట్రెస్ట్ వచ్చేటట్టు చేస్తాడు కాబట్టి ఇలాంటి షోలు బ్యాన్ చేయాలి వ్యూవర్స్ ఖచ్చితంగా. ఇది బిగ్ బాస్ షో కాదు, పనికి మాలిన షో. జై హింద్.